పక్షం రోజుల పాటు కొద్ది కొద్దిగా వృద్ధి చెందుతూ మామగారైన దక్ష ప్రజాపతి శాపం నుండి తాత్కాలిక విముక్తితో పరిపూర్ణ కళతో వెలిగిపోతున్న చంద్రుడు 27 పత్నులకు ప్రేమపూర్వకంగా వీడ్కోలు పలికి తన నిశా విహారానికి బయలుదేరాడు. క్షయవ్యాధితో నెలలో సగం రోజులు కృశించి కృశించి కళతప్పి నీరసించిపోయిన తమ ప్రాణనాథుడు రోగవిముక్తుడై కళకళలాడుతూ వెళ్ళడాన్ని చూస్తూ సంతోషంగా వీడ్కొన్నారు చంద్రపత్నులు. లోకాలను తన తెల్లటి వెలుతురుతో స్పృశిస్తూ గగన విహారం చేస్తున్న చంద్రుడు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. దిక్కులు పిక్కటిల్లే శబ్దం, కారు మేఘాలు లేకుండానే వినవస్తున్న ఉరుముల ధ్వని. ధ్వని గురించి ఆలోచిస్తున్న చంద్రుడు తన ముందు ప్రత్యక్షమైన దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయాడు. ఎర్రటి ముఖం, గుహలాంటి నోరు, వికృతంగా ఊపిస్తున్న కరాళ ద్రంష్టలు, గాలికి విచ్చలవిడిగా ఎగురుతూ గగుర్పాటు కలిగించే శిరోజాలు. ఏమిటలా చూస్తున్నావు చంద్ర? నన్ను గుర్తుపట్టలేదా? ఆనాడు అసురుడి రూపం త్యజించి సురరూపం ధరించాక కూడా గుర్తుపట్టావే? నవ్వు ఆపి చంద్రుడిని చూస్తూ అన్నాడు కేతువు. చంద్రుడు ఆగి ఆందోళనతో చూస్తూ ఉండిపోయాడు. శిరచ్ఛేదం చేయించిన క్షణంలోనే నన్ను మర్చిపోయావా? నువ్వు కేతువు. నువ్వు మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను, మర్చిపోను, మర్చిపోలేను. నిన్ను పలకరించాలని అనిపించినప్పుడల్లా ఇలా వస్తూనే ఉంటాను, కలుసుకుంటూనే ఉంటాను, కబళిస్తూనే ఉంటాను. కేతువు గర్వంగా నవ్వుతూ శరవేగంతో చంద్రుడి వైపు దూసుకువచ్చాడు. కేతువు తాకిడితో చీలిపోతున్న గాలి చప్పుడు చేస్తోంది. దగ్గరవుతున్న కొద్దీ కేతువు నోరు బ్రహ్మాండమైన జుగుప్సాకరమైన రక్తబిలంలా తెరుచుకుంటూనే ఉంది. ఏం జరగబోతోందో చంద్రుడు ఊహించేలోగా ఆయన శరీరం కేతువు నోటిలో ఇరుక్కుంది. కేతువు అవలీలగా ఆనందంగా చంద్రుడి శరీరాన్ని కొద్ది కొద్దిగా కబళిస్తున్నాడు. క్రమంగా చంద్రుడి కాంతి తరుగుతోంది. లోకాలలోంచి చంద్రకాంతి క్రమంగా అదృశ్యమవుతోంది. కారుమేఘం చాటుకు జరుగుతున్నట్టు చంద్రుడు కేతువు నోటిలోకి లాగబడుతున్నాడు. ఇంద్రుడు సతీమణి శచీదేవితో నందనవనంలో విహరిస్తున్నాడు. దేవపారిజాత పుష్పాల సువాసన, కల్పక పుష్పాల సౌరభం చల్లగా వీస్తున్న గాలిలో వ్యాపిస్తున్నాయి. పున్నమి వెన్నెల నందనం అందాన్ని వెయ్యింతలు చేస్తోంది. పండు వెన్నెలలో శచీదేవి స్వేచ్ఛగా తిరుగుతోంది. సంపూర్ణ చంద్రకాంతిలో శచీదేవి అప్సరసలను తలదన్నే సౌందర్యంతో ఇంద్రుడి కళ్లకు విందు చేస్తోంది. ఆయన చూపులు వికసించిన దివ్య పుష్పములా ఉన్న శచీదేవి ముఖం మీదే ఉన్నాయి.
ఉన్నట్టుండి శచీదేవి ముఖం మీద వెలుగు మాయమైంది. ఆమె ముఖం మసకగా కనిపిస్తోంది. క్రమంగా మసక చీకటి ఆమె శరీరాన్ని ఆక్రమిస్తోంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో చూపుల్ని సతీమణి మీద నుండి పక్కకు మరల్చాడు. మసక చీకటి తన ధర్మపత్నినే కాదు, పరిసరాల్ని కూడా కబళిస్తోంది. చంద్రుడికి మేఘం అడ్డొచ్చిందా? ఆలోచిస్తూ ఇంద్రుడు ఆకాశంలోకి చంద్రుడి వైపు చూశాడు. చంద్రుడికి అడ్డుగా మేఘం లేదు. చంద్రుడినే చూస్తున్న ఇంద్రుడి నేత్రాలు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. చంద్రుడిని ఎవరో కబళిస్తున్నారు. ఎవరు? రాహువా? త్రిమూర్తుల చేత నియంత్రించబడిన రాహు రక్కసుడు వాగ్దాన భంగం చేసి చంద్రుడిని గ్రహణం చేస్తున్నాడా? ఆలోచిస్తున్న ఇంద్రుడికి చంద్రుడిని కబళిస్తున్నదెవరో క్షణంలో అర్థమైంది. కేతువు. రాహు తెర వెనుకకు వెళ్ళాడు. కేతువు రంగప్రవేశం చేశాడు. అమృత వితరణ సందర్భంలో దెబ్బతిన్నవాడే కదా కేతువు కూడా. నాథా! శచీదేవి పిలుపు ఇంద్రుడిని హెచ్చరించింది. ఇంద్రుడిలో ఆలోచనలు ఆపి అర్ధాంగి కోసం చూశాడు. శచీదేవి నీడలా కదులుతూ వస్తోంది. దగ్గరగా వచ్చిన శచీదేవి చేతిని పట్టుకున్నాడు ఇంద్రుడు. పౌర్ణమి వేళ ఈ అమావాస్య అంధకారం ఎందుకు నాథా? శచీదేవి ప్రశ్నించింది. రాక్షమాయ, సరికొత్త ఉపద్రవం. కేతువు చంద్రుడిని కబళించాడు. ఆలస్యం చేయకుండా త్రిమూర్తుల దర్శనం చేసుకోవాలి అంటూ ఇంద్రుడు మందిరం వైపు ఆమెను నడిపిస్తూ నడవసాగాడు. తన వదన గుహ్వరంలో బంధితుడుగా చిత్రవధ అనుభవించిన చంద్రుడిని సూర్యోదయానికి ముందు వదిలిపెట్టాడు కేతువు. నీరసంగా, నిస్సహాయంగా, కళావిహీనంగా ఊపిస్తున్న చంద్రుడిని రాక్షస కుంచికతో తాను చిత్రించిన చిత్తరువును చూస్తున్న విచిత్ర చిత్రకారుడిలా తృప్తిగా చూశాడు కేతువు. నువ్వు చేసిన నేరానికి శిక్ష పరంపరకు ఇది ప్రారంభం మాత్రమే చంద్ర. ముచ్చట వేసినప్పుడల్లా వస్తాను, నిన్ను కబళించి పగ తీర్చుకుంటాను కేతువు నవ్వుతూ అన్నాడు. చంద్రుడు మాటలు రాని వాడిలా దీనంగా చూశాడు. చంద్రుడి దీనావస్థను చూస్తూ కేతువు గొల్లున నవ్వడం ప్రారంభించాడు. వికృతమైన దంతాలను, కోరలను ప్రత్యక్షం చేస్తున్న ఆ నవ్వు కేతువు ముఖాన్ని మరింత వికృతంగా, భయంకరంగా మార్చింది. చంద్రుడు ఓటమిని మోస్తున్న వాడిలా తలను వాల్చుకొని నడవసాగాడు. కేతువు వికిలి నవ్వు ఆయనను వెంటాడుతూనే ఉంది. 27 పత్నులు చేస్తున్న ఉపచారాలు ఏవీ చంద్రుడికి ఉపశమనం ఇవ్వలేకపోతున్నాయి. పరిమళ ద్రవ్యాలతో చేసిన స్నానం అతడికి ఏమాత్రమూ ఊరట కలిగించలేదు. చంద్రుడు భయభ్రాంతుడైపోయి ఉన్నాడు. నెలలో అర్ధభాగం దక్షిణి శాప ఫలంగా క్షయవ్యాధి బాధ, రెండవ అర్ధభాగం రాక్షసగ్రహణ బాధ. ఒకదానిని వెన్నంటుతూ మరొకటిగా ఊహించని ఉపద్రవాలు తన్ను చుట్టుముట్టుతున్నాయి. స్వామీ, ఈ రాహుకేతువుల చిత్రవధ నుండి ఎలా తప్పించుకుంటారు? అశ్విని ఆందోళనతో అడిగింది.
చంద్రుడు బరువుగా నిట్టూర్చాడు. వాళ్ళది అసురబలం, తోడుగా పరమశివుడి వరం. అమృతం దానవులకు దక్కకూడదన్న మహదాశయంతో స్పందించినందుకు ఇంత శిక్ష అనుభవించాల్సి రావడం బాధాకరం అశ్విని. ఆ భయంకరమైన వదనకుహరంలో రోత పుట్టించే దుర్గంధం, జుగుప్స కలిగించే లాలాజలం, ఆ యాతన గుర్తుకు రాగానే శరీరం జలధరిస్తుంది. అయితే ఈ మహా ఆపదను తప్పించుకోవడం ఎట్లా స్వామి? రోహిణి దీనంగా అడిగింది. ఏముంది, నా విధిని నిర్లక్ష్యం చేసి దినచర్యను విస్మరించి మందిరంలో ఉండిపోవడమే, చంద్రుడు నీరసంగా అన్నాడు. అలా చేస్తే లోకాలు వెన్నెల లేక తల్లడిల్లిపోతాయి కదా, భరణి అంది. మన ప్రాణనాథుడు ఎలా చేసినా ఆకాశంలో విహరించే అవకాశం ఉండదుగా అక్క. ఉంటే మనతో పాటు హాయిగా మందిరంలో ఉండిపోవాలి, లేదంటే ఆ రాక్షసుడి నోటిలో ఇరుక్కొని లోపలే ఉండిపోవాలి, కృత్తిక విశ్లేషిస్తూ అంది. చంద్రుడు కృత్తిక వైపు మెప్పుగా చూశాడు. లోకం కంట పడకుండా ఎక్కడో లోపల బంధింపబడి ఉండటమే పర్యవసానమైనప్పుడు ఆ నిశాచరుల్లో ఎందుకు మీ అందరితో పాటు మందిరంలో ఉండిపోతాను, నేను వెలుపలికి వెళ్ళను. నారాయణ నారాయణ అంటూ నారదుడు ప్రత్యక్షమయ్యాడు. హఠాత్తుగా ఊడిపడిన నారద మహర్షిని చూసి అందరూ నిర్ఘాంతపోయారు. చంద్రుడు నీరసంగా మౌనంగా చేతులు జోడించాడు. సుఖీభవ అంటూ నారదుడు పారవశ్యంతో గాలి పీల్చుకున్నాడు. పరిమళం పరవశింపజేస్తోంది. రాత్రి పూర్తిగా ఆ రక్కసుడి వదనగుహ్వరంలో ఉక్కిరిబిక్కిరైపోయి ఉన్నారు స్వామి. అక్కడ ఊరిన ద్రవాలలో తడిసి భరించలేని దుర్గంధంతో వచ్చారు కదా. దివ్యమైన పరిమళ ద్రవ్యాలతో పతిదేవులకు అభ్యంగ స్నానం చేయించాం, అశ్విని వివరించింది. ఇంతమంది అంగనల చేత అభ్యంగనం చేయించుకునే మన చంద్రుడి అదృష్టమే అదృష్టం, నారదుడు నవ్వుతూ అన్నాడు. మహర్షి, నా భయాన్ని బాధను మీరు ఊహించలేదు, చంద్రుడు నీరసంగా అన్నాడు. నారాయణ, ద్వారబంధం ఆవల నుండి ఆలకించాను. ఈ రాత్రి విశ్వవిహారానికి వెళ్ళడం లేదా? నారదుడు ప్రశ్నించాడు. శాశ్వతంగా మానుకోవాలన్న ఆలోచన వస్తోంది మహర్షి, చంద్రుడు బలహీనంగా అన్నాడు. నారాయణ, నెలలో సగభాగం చేతితో కుంచించుకుపోతూ కూర్చుంటావు. మిగిలిన సగమైనా విహారం చేయకపోతే ఎట్లాగా? నువ్వు గగనాన సంచరిస్తూ చల్లటి కాంతిని వెదజల్లకపోతే ఓషధులు ఏమైపోవాలి? ఔషధాలు ఎట్లా సిద్ధం కావాలి? వ్యాధిగ్రస్తులు ఎలా బ్రతకాలి? తన్ను మారిన ధర్మం తప్పు కదా మహర్షి, చంద్రుడు దీనంగా అన్నాడు. నారాయణ, నువ్వు ఈ విధంగా ఆలోచించి విధులను విస్మరిస్తావన్న భయంతో త్రిమూర్తులు నన్ను ఇక్కడికి పంపించారు.
త్రిమూర్తులా అన్నాడు చంద్రుడు ఆశ్చర్యంగా. త్రిలోకాలలో ఏ ఉపద్రవం సంభవించినా చక్కబెట్టాల్సింది ఆ ముగ్గురే కదా చంద్ర. మందిరంలో ఈ మహిళల మధ్యలో దాగే ఆలోచన విరమించి నీ నిత్య సంచారం కొనసాగించమన్నారు ఆ దేవదేవులు. రాహువును కట్టడి చేసిన విధంగానే ఈ కేతువును నియంత్రిస్తామని చెప్పమన్నారు. నిజమా? ఆ నిర్భయంగా నీ నిశావిహారాన్ని కొనసాగించు. కేతువు నీ సమీపానికి రాకుండా త్రిమూర్తులే అడ్డుకట్ట వేస్తారు. ధన్యోస్మి చంద్రుడు సంతోషంగా అన్నాడు.